హాయ్ అండి. విక్కీ వాళ్ళ అన్నయ్య అక్క వచ్చేటప్పటికి ఎలా యాక్టివ్గా ఉంటాడా అని ఒక చిన్న షార్ట్ పెట్టాను, కానీ అది చాలా రెస్పాండ్ అయ్యారు చాలామంది, చాలా బాగా నచ్చింది అందరికీ. అది అక్కడి వరకు స్టాప్ చేశాను కదా, అక్కడ నుండి ఏమైంది, వాళ్ళు ఎలా ఉంటారు, ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి పొజిషన్ ఏంటి, ఎంత కిష్కింధకాండ చేస్తారో అన్నది ఇక్కడ నుండి చూడండి.
వెళ్ళు కిందకెళ్ళు, కిందకెళ్ళు. సాయి కిందకు వచ్చాడు. వెళ్ళు వెళ్ళు. ఓయ్ ఓయ్ వచ్చేసాడు. వెళ్ళు, వెళ్తావా?
ఇక్కడ వరకు మీరు వీడియోలో చూస్తుంటారు షార్ట్ వీడియోస్లో. ఇక్కడ నుంచి చూస్తే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాడు ఎప్పుడు వస్తారా, వీళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. చూసేటప్పటికి వచ్చేటప్పటికి వాడికి ఉండే ఇంకా ఆనందం తట్టుకోలేమన్నమాట, అంతలా ఎగురుతూ ఉంటాడు. వాడు ఎంత యాక్టివ్గా ఉంటాడో చూడండి. ఇక్కడ నుండి వాళ్ళ ఆటలు చూడండి, అసలు ఇంకెవ్వరు పట్టుకోలేరనమాట వీళ్ళందరినీ.
ముందంటాడు, ఎత్తుకో.
అంత బాగా వీళ్ళు చాలా పిల్లలతో చాలా యాక్టివ్గా ఉంటాడు. ఇంక వాళ్ళతోటి ఆడుకోవాలి. ఇంకా ఏంటంటే మార్నింగ్ నుండి ఎవరూ లేక అలాగే పాపం మోడీగా పడుకుని ఉంటాడు.
ఏం కావాలి నీకు?
వచ్చేసరికి వాళ్ళని అది చూడండి, వాళ్ళకి అంటే తిరిగి తిరిగి వచ్చేటప్పటికి వాళ్ళకి అలసట వస్తుంది కదా, అలసట వచ్చినా ఆడండి అన్నట్టు వాళ్ళని ఎలా చూడండి, వాళ్ళతో ఎలా ఎగురుతున్నాడో.
అయ్యి అయ్యో తీయమ్మా డోర్ది, డోర్ది.
పాపం వాళ్ళకి నీరసం వచ్చి ఉంటుంది తిరిగి తిరిగి, అంటే కాలేజీకి వెళ్ళి వచ్చేటప్పటికి కొంచెం నీరసం వస్తుంది కదా.
ఇదిగో వచ్చాడు.
వచ్చేసరికి వాళ్ళు వీడితో ఆడరనేసి పాపం అలా ఎదురు చూస్తూ ఉంటాడు.
డోర్ది ఏడి
వాళ్ళనేమో పీకుతూ ఉంటాడు. ఆ పీకడం వల్ల డోరేసేస్తే ఏం చేస్తారో చూడండి.
రావట్లేదా?
ఇక్కడ నుండి చూడండి మీరు, వాడు ఏం చేస్తాడో, వాళ్ళని ఎలా ఆడిస్తాడో, అంత నీరసంగా ఉన్న వీడితో ఎలా ఆడతారో అన్నది ఒక్కసారి చూడండి.
సాయి ఇడుగు.
వీడంటే అంత ఇష్టం అనమాట వాళ్ళకి. ఇంక వీడితోనే ఉంటారు ఇంకా సమానం ఆడుతూ. చూడండి ఆడు ఎలా ఎదురు చూస్తున్నాడో.
ఏడి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఫైనల్గా చూడండి వాళ్ళని ఫైనల్గా ఎలా ఆడిస్తాడో చూడండి ఒకసారి.
చూడు,
ఇక్కడ చూడండి, ఈ డోర్ నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే ఇక్కడ వీడి బాధ తట్టుకోలేక ఇంకా నేను డోర్ తీసేస్తాను.
లోపల ఉన్నాడా? తీయమను, డోర్ తీయమను.
తీసిన తర్వాత లోపలికి వెళ్ళి చూడండి ఒక్కసారి వాడు వాడి ప్రవర్తన, వాళ్ళ వాడితో మా అబ్బాయితో ఎలా ఎగురుతారో నిజంగా కాళ్ళు ఇరిగిపోతాయేమో అన్నంత భయం వేస్తుంది అనమాట.
ఉన్నాడమ్మా? ఏడి
పైనుంచి కిందకి, కింద నుంచి పైకి దూకుతూ ఉంటారు.
దాక్కున్నాడా? తీయమను, డోర్ తీయమను,
నిజంగా చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, అమ్మ బాబు అంత పైనుంచి ఎలా దూకుతున్నారా అని.
తీసేస్తానే.
చూడండి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఎలా ఉంటుందో.
సాయి ఇడిగో, ఇడిగమ్మా సాయి ఇడిగో. లేడా? చూడు ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడమ్మా?
ఇక్కడ వెతుక్కొని వెతుక్కొని ఇంకా వాడి బెల్ట్ ఊడిపోయిందనమాట. ఊడిపోయేసరికి ఆ బెల్ట్ పట్టుకొని నా దగ్గరికి వచ్చి పెట్టమని తిరుగుతున్నాడు, ఆడుతూ ఆడుతూ తిరుగుతున్నాడు. ఇంకా సాయి కనిపించలేదు, ఇంకా నన్ను పట్టుకున్నాడు. నేను ఇక్కడ వర్క్ చేసుకున్న కూర్చుని ఇక్కడ పని చేసుకుంటే నన్ను పట్టుకొని ఇక్కడ నాతో ఆడుతున్నాడు అనమాట. బెల్ట్ తీసుకొని అటు ఇటు ఆడటం ఇంకా అలా అనమాట. ఒకళ్ళని బట్టి ఒకళ్ళు, తర్వాత ఒకరు అన్నట్టు ఎవరు దొరికితే వాళ్ళతో ఆడేస్తూ ఉంటాడు అనమాట. మా విక్కీ గాడి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు ఫన్నీగా ఇంకా ఫన్నీగా ఉండే వీడియోస్ పెడుతూ ఉంటాను. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.